మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
అభివృద్ధికే పట్టం కడదాం, అనుభవం ఉన్నవారికే అవకాశమిద్దాం, ఆలోచించి ఓటు వేద్దాం, ఆనంను గెలిపించుకుందాం. ఆత్మకూరుపై మన అభిమానం, ఆనంకు అందించాలి ఘన విజయం. ఆనం గెలవాలి, ప్రతి ఇంట ఆనందం నిలవాలి. ఆత్మకూరు అసెంబ్లీకి ఆనం రామనారాయణ రెడ్డి గారిని, నెల్లూరు పార్లమెంటుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పంపిద్దాం. గుర్తుంచుకోండి, పోలింగ్ తేదీ మే 13 సోమవారం. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధిని స్వాగతిద్దాం.
వేగవంతంగా సాగుతున్న ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి తన ఎన్నికల ప్రచారాన్ని వేగవంతంగా నిర్వహిస్తున్నారు. ఉదయం 7 గంటల నుండే గ్రామాలకు చేరుకుని తన ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. అసెంబ్లీకి పోటీ చేస్తున్న తనను ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించవలసిందిగా వారు తన ఎన్నికల ప్రచారంలో కోరుతున్నారు. నేడు మర్రిపాడు మండలంలోని పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారానికి వెళ్లిన ప్రతి గ్రామంలో అక్కడి మహిళలు భారీగా హారతులిస్తూ మేళతాళాలతో స్వాగతం పలకడం ఆనవాయితీగా మారింది. తెలుగుదేశం ప్రభుత్వంలోని ప్రజలకు సంక్షేమం, స్వేచ్ఛ ఉంటుందని, అందువల్ల ప్రజలు ఈ నెల 13వ తేదీన జరుగుతున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించవలసిందిగా ఆత్మకూరు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆనం రామనారాయణ రెడ్డి తన ప్రసంగంలో కోరారు.
గతంలో ఇక్కడ మన గ్రామంలో ఎర్లపాడు పంచాయతీలో సుజలాం సుఫలాం ద్వారా వాటర్ ప్లాంట్ ఇచ్చాం. అది వాటికి ఉంది. సన్నవారిపల్లి ఎర్లపాడు, ఎర్లపాడు నుంచి ఎస్సీ కాలనీ మీదుగా తిరిగి మళ్ళీ సన్నవారిపల్లి వరకు సుమారు 3 కోట్ల 30 లక్షలతో తారు రోడ్డు నిర్మాణం. ఎర్లపాడు పంచాయతీ పరిధిలో 320 ఇళ్ల కాలనీలు ఆనాడు ఇచ్చాము. వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేశాము. ఎర్లమాడు పంచాయతీలో 6వ విడత భూ పంపిణీ ద్వారా 420 ఎకరాలు 210 మంది లబ్ధిదారులకి పంపిణీ చేశానని చెప్పి మీకు మనవి చేస్తున్నా. ఈ గ్రామంలోని సీసీ రోడ్లు 40 లక్షల రూపాయలు, గ్రావెల్ రోడ్లు 2 కిలోమీటర్లు 20 లక్షల రూపాయలు ఇచ్చి ఆ అభివృద్ధిని సాధించడం జరిగింది. ఇన్ని విధాలుగా అభివృద్ధి చేశాక ఇంకా మన గ్రామ పెద్దలు మన గ్రామంలో చేయవలసిన పనులు లిస్ట్ ఇచ్చారు. సోమశిల హై లెవెల్ కెనాల్ మునకలో పోయే 120 ఎకరాలకు నష్టపరిహారం ఇప్పించాల్సిందిగా, పొలాలకు పో దారిని 1 కిలోమీటర్ వరకు సీసీ రోడ్డు ఏర్పాటు, చెక్ డ్యాం దగ్గర కల్వర్టు, భూమి లేని పేదలకు మిగులు భూమిని పంచడం, పొలాలకు పోవు దారులకు గ్రావెల్ రోడ్ల ఏర్పాటు, ఎర్లపాడు గ్రామంలో ఓవర్ హెడ్ ట్యాంకు, వాటర్ ట్యాంకును కట్టి తద్వారా పైపులతో ప్రతి ఇంటికి త్రాగునీరు ఇచ్చే కార్యక్రమం చేయడం, రజక మాన్యంలో రజకులకు 100 కుటుంబాలకి ఇళ్ల నిర్మాణం, ఎస్సీ కాలనీలో వాటర్ ప్లాంటు, ఎస్సీ కాలనీలో స్కూల్ని రీఓపెన్ చేయడం ద్వారా ఆ ప్రాంతంలో ఉన్న పసిబిడ్డలకు మంచి విద్యా అవకాశాలు ఇవ్వమని చెప్పి నన్ను కోరడం జరిగింది. నేను మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నా, ఇర్లపాడు గ్రామం నాది. ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు నా కుటుంబ సభ్యులు. నేను మీ అందరికీ ఇవాళ మనవి చేస్తా ఉన్నా, ఈ గ్రామంలో చేసే ప్రతి పని ఇది నా కుటుంబానికి చేశాను అనుకుంటానే తప్ప నేనేదో ఈ మండలంలో మీరు ఓట్లేస్తే పనిచేసే ఎమ్మెల్యేని కాదు. మీరు అభిమానం చూపిస్తే, ఆత్మీయతను చూపిస్తే మీ కుటుంబంలో ఒకటిగా నన్ను భావిస్తున్నారు కాబట్టి ఈ గ్రామంలో అన్ని పనులు పూర్తి చేస్తానని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తూ ఒక అవకాశం ఇవ్వండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి, 2 ఓట్లు సైకిల్కి ఇచ్చి తెలుగుదేశాన్ని గెలిపించండి అని కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.